నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
సార్, ముందుగా మీకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఆయుష్మతి భవ.
ఉగాది వచ్చేస్తుంది. ఉగాది ఖచ్చితంగా ఉగాది నుంచి పంచాంగ శ్రవణం ఆ రోజు చేసుకోవటం, అలాగే ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉండబోతుంది మన రాశి వారికి, లేకపోతే మనకి ఎలా ఉండబోతుంది అనేది ఖచ్చితంగా అందరూ తెలుసుకుంటూ ఉంటారు. అయితే శోభకృత్నామ సంవత్సరం నిజంగా శోభాయమానమైనటువంటి సంవత్సరం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రామచంద్రమూర్తికి ఆయన ఇంటికి ఆయన తిరిగి రావటం అనేది జరిగింది. ఇంకా అంతకు మించిన శోభ ఇంకేముంటుంది?
అంతే కదమ్మా.
ఇది మన భారతీయులుగా మన హైందవులకి ఖచ్చితంగా, హైందవానికి ఖచ్చితంగా శోభ వచ్చింది, అందులో ఎటువంటి సందేహం లేదు.
భారతదేశానికి శోభ వచ్చింది.
చాలా చాలా అద్భుతమైనటువంటి సంవత్సరంగా పరిగణించవచ్చు. ఇక వచ్చేది క్రోధీనామ సంవత్సరం. ఖచ్చితంగా నామాన్ని సార్థకం చేసుకునే విధంగానే ఉంది అనేది పండితులు చెప్తున్నటువంటి మాట. సో ఎలా ఉండబోతోంది అనేది ఒకంత బెంగ అయితే ఉంది ఆ నామానికి కానీ, లేకపోతే కుజుడు ఆధీనంలో ఉండేటటువంటి సంవత్సరం ఇది అని చెప్తూ ఉన్నారు. సో భయం ఉంది, క్రోధం పెరుగుతుంది, తన కోపమే తన శత్రువు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. సో కోపం పెరిగితే అన్నిటికీ అది వినాశనాన్నే కోరుతుంది. కోపం ఖచ్చితంగా వినాశనం అయ్యి తీరుతుంది. ఎట్లా సార్, ఎలా ఉండబోతుంది అనేది డెఫినెట్ గా ఒక భయాన్ని క్రియేట్ చేస్తుంది కాబట్టి అసలు ఎలా ఉండాలి మీ ద్వారా?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు క్రోధం పెరుగుతుంది అని మనకి తెలిసినప్పుడు మనం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది కదా.
ఉండాలి సార్, దాన్ని కంట్రోల్ చేయలేకే సార్ సమస్య అంతా.
ఏంటి
కంట్రోల్ చేయలేం కదా.
అంటే తెలిసి చేసుకోవాలి మనం, జాగరూకతతో ఉండాలి, ఎలర్ట్గా ఉండాలి. దీనికి మన శాస్త్రంలో ఒక అద్భుతమైన పద్యం శ్లోకం ఉంది. ఆ శ్లోకానికి అర్థం తెలుసుకొని మనం ఈ సంవత్సరం అంతా అలా గడుపుకుంటే చాలా బాగుంటుంది. కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహం నాస్తి, నాస్తి జాగ్రత్త భయం. కృషితో నాస్తి దుర్భిక్షం అంటే పని చేసేవాడికి లోటు ఉండదు.
ఉండదు.
వాడి పని వాడు చేసుకుంటూ, అంటే పని చేయటం అంటే పక్కవాడి పని వీడు చేయటం కాదు, పక్కవాడి పనిలో తలదూర్చటం కాదు. వాడి పని వాడు చేసుకున్నవాడు పని ఉంటుంది, లోటు ఉండదు, పని ఉంటుంది, పనికి తగ్గ ఫలితము ఉంటుంది. ఏంటి? జపతో నాస్తి పాతకం, నిరంతరం భగవన్నామ స్మరణ చేసుకోవడం, జపం చేసుకోవడం, మీకు చేతనైన పూజా పునస్కారం చేసుకోవడం, మీకు చేతనైన భగవన్నామాన్ని చేసుకోవడం, ఇది ఖచ్చితంగా కలహం నాస్తి పాతకం. భగవంతుణ్ణి నిరంతరం స్మరిస్తూ ఉంటే, భగవంతుణ్ణి పట్టుకుంటూ ఉంటే, ఆయన్ని జపం చేసుకుంటూ ఉంటే మనకి ఈ కలి పాపం అంటుకోదు. పాపం అంటుకోదు అంటే ఏంటి? ఇప్పుడు దాంట్లో ఇన్నర్ మీనింగ్, మనం మన పని మీద ఎంతసేపు భగవంతుడి మీద ధ్యాస పెట్టి మన పని మనం చేసుకున్నాం అనుకోండి, అప్పుడు పక్కవాడు ఏం చేస్తున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు, వీడు ఏం చేస్తున్నాడు, వాటిలో దూరాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
అప్పుడు ఏమవుతుంది, ఆ పాపం ఈ పాపం చూసే పాపం తప్పుతుంది, పాపం అంటుకోకుండా ఉంటుంది.
అవును.
ఏంటి మౌనేన కలహం నాస్తి. మౌనేన కలహం నాస్తి అంటే మనం నొప్పించక తానవ్వక అని మన పని మనం చేసుకుంటూ తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని మౌనంగా, ఎక్కువగా అనవసరంగా చిట్ చాటింగ్ చేయకుండా, అనవసరమైన వ్యవహారాల్లో దూరకుండా, అనవసరమైన మాటలు మాట్లాడకుండా, మౌనంగా వీలైనంత ఎక్కువగా ఉండి, వీలైనంత ఎక్కువగా మౌనాన్ని పాటించి అవసరమైన మేరకు మాత్రమే మాట్లాడుతూ ఉండటం అనేది ఇక్కడ గమనించదగ్గ అంశం.
తప్పించి తిరుగువాడు ధన్యుడు సుమతి, అంతే.
నాస్తి జాగ్రత్త భయం అంటే జాగరూకతతో ఉన్నవాడు, అలర్ట్గా ఉన్నవాళ్ళు భయం లేదు.
అలర్ట్గా ఉన్నవాడు,
ఇవన్నీ ఏవో వస్తాయని భయం పడాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. ఏంటి వాహనాలు ఎక్కువగా స్పీడ్గా నడపకూడదు. ఎదుటి వాళ్ళతో సంయమనంతో మాట్లాడుతూ ఉండాలి, సంస్కారంతో మాట్లాడుతూ ఉండాలి, సంయమనం పాటించాలి. ఒకవేళ ఎవరన్నా నోరు జారినా కూడా క్షమించాలి. నీ వల్ల నోరు జారితే క్షమించమని అడగాలి.
ఇది ట్రికీ విషయం.
ఎదుటి
ఇది ఎదుటివాడిని క్షమించేయడం కాదు, క్షమ
ఎదుటి వాళ్ళ వల్ల తప్పు జరిగితే నువ్వు క్షమించాలి, నీ వల్ల తప్పు జరిగితే క్షమించమని అడగాలి. ఇలా బతికే వాళ్ళకే ఈ సంవత్సరం గడుస్తుంది.
డెఫినెట్
లేనట్టయితే మ్యాక్సిమం అన్ని రాసుల వాళ్ళకి, అన్ని నక్షత్రాల వాళ్ళకి కొంచెం గడ్డు కాలం కిందగానే మనం చెప్పుకోవచ్చు. మనం అవి ఉన్నవి లేనివి మాట్లాడుకొని
భయపెట్టాల్సిన అవసరం.
ప్రజల్ని భయపెట్టాల్సిన అవసరం మనకు లేదు. కానీ ఎవరైనా సరే ఈ రకంగా యాటిట్యూడ్తో, ఈ రకమైన బిహేవియర్తోని మన పని మనం చేసుకుంటూ, వీలైనంత మౌనాన్ని పాటిస్తూ, వీలైనంత భగవంతుడి సేవలో గడుపుతూ ఉంటే మన జీవితం అలర్ట్గా, అంటే బైకుల మీద ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేసి ఆఫీస్కి టైం అయిపోతుందని పరిగెత్తి 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అవుతే బాస్ తిట్టే తిట్ల కన్నా మన ప్రాణం చాలా విలువైంది.
డెఫినెట్లీ
ఒకవేళ అంత భయం ఉన్నప్పుడు దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకొని
ప్లాన్ చేసుకోవాలి.
ముందుగానే బయలుదేరాలి. అంతే తప్ప టైం అయిపోతుంది లాస్ట్ మినిట్ దాకా నువ్వు టీవీ చూసి, లాస్ట్ మినిట్ దాకా ఫోన్ చూసి, అప్పటికప్పుడు టైం అయిపోతుంది గబగబా పరిగెత్తి ట్రాఫిక్లో ఆ ఫుట్పాత్ల మించి మరీ ఎక్కిచ్చేసి బళ్ళన్నీ
ఎట్లా అవుతుంది?
<laughs>
రకరకాల విన్యాసాలు చేస్తూ వెళ్తే దెబ్బలు తినక తప్పదు, ఇబ్బందులు పడక తప్పదు, జాగ్రత్త పడాలి.
రైట్. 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 Right sir. మీరు చెప్పింది అద్భుతమైన పాయింట్. ఎందుకంటున్నానంటే డెఫినెట్గా మిశ్రమ ఫలితాలు ఉంటాయి, శుభ ఫలితాలు ఉంటాయి. అయితే అవి ఇండికేట్ మాత్రమే చేస్తాయి, ఇది జరగబోతుందని. మనం జాగ్రత్త తీసుకుంటే వచ్చేటటువంటి మనకు ప్రమాదం వస్తుంది అనేది డెఫినెట్గా మనం జాగ్రత్త తీసుకుంటే ఎందుకు వస్తుంది కదా. <chuckles> సో మీరు చెప్పింది 100% ఒక బ్యూటిఫుల్ పాయింట్ చెప్పారు. ఎట్లా జాగ్రత్త తీసుకోవాలి, మనసుని ఎట్లా ఖచ్చితంగా కంట్రోల్లో ఉంచుకోవాలి ప్రతి ఒక్కరు కూడా, ఎవరితో ఏ వైరం వస్తుందో తెలియదు అని చెప్తున్నారు. ఇంకొక పాయింట్ ఏంటంటే చాలా మందికి జాతకాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాళ్ళు నిజంగా కరెక్ట్గా రాసి చూసుకోవచ్చు, చూసుకోకపోవచ్చు. ఏదో అందాజుగా చూసుకుంటున్నానండి అని పేర్ల బట్టి చూసుకుంటూ ఉంటారు. ఇట్లా రకరకాలు ఉంటాయి. సో ఇవన్నీ కాకుండా మనం అసలు ఎట్లాంటి జాగ్రత్త తీసుకోవాలి, ఈ సంవత్సరం ఎలా ఉండాలి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. <chuckles>
మనం కష్టపడి చేసుకోవాలి. మన కృషిలో లోపం ఉండకూడదు. మన కృషిలో లోపం ఉండకూడదు. భగవంతుణ్ణి ఆశ్రయించడంలో అపనమ్మకం ఉండకూడదు. అంటే మౌనంగా వీలైనంత వరకు అవసరమైతేనే మాట్లాడాలి, ఎంత అవసరమో అంత మాట్లాడాలి. అనవసరపు వ్యర్థ వాదనలు, వ్యర్థ ఉపన్యాసాలు, వ్యర్థంగా ఇచ్చే మాట్లాడేవి వివాదాలకి దారితీస్తాయి, ఇబ్బందులు పడతారు.
వద్దు. రైట్. రైట్.
జాగ్రత్తగా ఉండాలి.
రైట్. చాలా బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ సార్. ఇది మాత్రం చాలా చక్కగా మాకు వివరించారు. Thank you so very much sir. నమస్తే.
అదే ఒక సినిమా పాట ఉంది కదా, అది తుఫాన్ అయినా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపో. సో <chuckles> మనం తలొచ్చుకోవాలి, తల ఎత్తుతానంటే కుదరదు.
మనం తలంచుకోవాలి, కుదరదు, తల ఎగిరిపోతుంది.
<laughs> Right sir, thank you sir, thank you so very much. నమస్తే.
ఆయుష్మతి.